భూలోకంలో యాదవ వంశంలో పుట్టిన శూరసేనుడనే రాజు మధురాపురాన్ని రాజధానిగా చేసుకుని మధురకు శూరసేనమునకు సంబంధించిన దేశాలు పరిపాలించాడు. ఏ మధురా నగరంలో శ్రీమన్నారాయణుడు విలాసంగా విహరించాడో ఆ మధురా నగరం పూర్వకాలంలో యాదవ ప్రభువులకందరకు మొదట రాజధానిగా ఉండేది. ఏ మధురయందు నిత్యము శ్రీమన్నారాయణుండు సెలగు ప్రియమై, ఏ మధురయందు నిత్యము శ్రీమన్నారాయణుండు సెలగు ప్రియముమై, నా మధుర సకల యాదవ భూమీశులకెల్ల మొదలిపురి అయ్య నృపా. అది అట ఆ మధురా నగరంలో శ్రీమన్నారాయణుడు విలాసంగా విహరించాడు కదా, ఆ మధురా నగరాన్ని రాజధానిగా చేసుకుని ఈ శూరసేనుడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ శూరసేనుడి కుమారుడైన వసుదేవుడు దేవకీదేవిని పెండ్లి చేసుకుని ఒకనాడు తన భార్యతో కలిసి రథమెక్కి బయలుదేరాడు. ఉగ్రసేనుడి కుమారుడైన కంసుడు చెల్లెలిపై ప్రేమతో తానే స్వయంగా గుర్రాల పగ్గాలు పట్టి రథం తోలసాగాడు. అది చూసి దేవకీ వసుదేవులు చాలా సంతోషించారు. రథం ముందుగా భేరీలు, మృదంగాలు, శంఖాలు, డప్పులు రాజలాంఛనాలుగా మ్రోగుతూ ఉన్నాయి. దేవకి తండ్రి అయిన దేవకుడు కుమార్తెపైన ప్రేమతో ఆమెకు అరణం ఇవ్వాలని అనుకున్నాడు. ధనంతో నిండిన పద్దెనిమిది వందల రథాలను, బంగారు హారాలతో అలంకరించిన నాలుగు వందల ఏనుగులను, పదివేల గుర్రాలను, విలాసవతులైన రెండు వందల మంది దాసీజనులను ఆమెకు అరణంగా ఇచ్చాడు. కొత్త దంపతులైన దేవకీ వసుదేవులు రథంలో కూర్చుండి రాచబాటలో బయలుదేరారు. కంసుడు గుర్రాల పగ్గాలు సడల్చి రథం వేగంగా నడపసాగాడు. ఇంతలో అకస్మాత్తుగా అతని గుండెలు అదరేటట్లు అశరీరవాణి ఆకాశంలో నుంచి ఇలా పలికింది. తుష్టయగు భగిని మెచ్చగ తుష్టయగు భగిని మెచ్చగ నిష్ఠుడవై రథము గడపే తుష్టయగు భగిని మెచ్చగ నిష్ఠుడవై రథము గడపె దెరుగవు మీదన్ శిష్టయగు నీతలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించుజుమీ. సంతృప్తురాలైన చెల్లెలు దేవకీదేవి మెప్పు కోసం ఎంతో ప్రేమతో రథం నడుపుతున్నావు కంసా, కానీ ముందు రానున్నది తెలుసుకోలేకుండా ఉన్నావు. ఉత్తమురాలైన ఈ యువతి యొక్క అష్టమ గర్భంలో పుట్టిన వాడే నిన్ను సంహరిస్తాడు సుమా.
అని ఈ విధంగా ఆకాశవాణి పలికిన వెంటనే కంసుడు ఉలిక్కిపడ్డాడు. భోజవంశాన్ని పాడు చేయడానికి పుట్టిన ఆ దుర్మార్గుడు భుజాలు అదురుతూ ఉండగా భయంకరంగా కత్తిదూసి తొట్రుపాటుతో చెల్లెలి కొప్పు పట్టుకుని కిందకు లాగాడు. తోడబుట్టినదని కూడా చూడకుండా తెగించి ఆమెను చంపబోతూ ఉన్న కంసుడికి వసుదేవుడు అడ్డం పడ్డాడు. ఈ కంసుడు అసలే పాడుబుద్ధి గలవాడు, మదమెక్కి మైమరచి ఉన్నాడు, ఆగ్రహావేశంతో అగ్నిజ్వాలలాగా మండిపడుతున్నాడు. వసుదేవుడు అమృతధారల వంటి తన చల్లటి మాటల చేత అతనిని కొంత శాంతింపజేస్తూ ఇలా అన్నాడు. అన్నవు నీవు చెల్లెలికి అన్నవు నీవు చెల్లెలికి నక్కట మాడలు చీరలిచ్చుటో మన్నన సేయుటో మధుర మంజుల భాషల నాదరించుటో మినుల మ్రోతలే నిజము మేలని చంపకు మేలని చంపకు మన్న మాని రావన్న వహింపుమన్న మాని రావన్న సహింపుమన్న తగదన్న వధింపకుమన్న వేడెదన్. బావా, నీవు ఈ చిన్నదానికి అన్నగారివి కదా, నీ చెల్లెలికి ధనం ఇవ్వాలి, చీరలు పెట్టాలి, ఆడపడుచు అని గౌరవించాలి, మధురమైన మాటలతో ఆదరించాలి గాని అయ్యో ఇదేమిటి, ఏవో గాలి మాటలు విని అవే నిజమనుకుని ఆ అమాయకురాలిని వధించబూనేవే. చంపవద్దు బావా, దయచేసి వెనక్కు వచ్చేయి, ఓర్పు తెచ్చుకో, ఇది నీ వీరత్వానికి తగిన పని కాదయ్యా. ఆమెను వధింపవద్దు నాయనా, నా మాట విను, నిన్ను వేడుకుంటున్నాను. చెలియల్ కన్య ముదరాలు అబల నీ సేమంబు చింతించు నిర్మల దీనిన్ బయలాడు మాటలకునై మర్యాద బోదట్టి సత్కుల జాతుండవు పుణ్యమూర్తి ఒకట కోపంబు పాపంబు నెచలినోహో తెగవ్రేయ పాడియగునే చింతింపు భోజేశ్వరా. అదీగాక ఈ నీ చెల్లెలు అమాయకురాలు, అబల, నీ క్షేమాన్నే ఎప్పుడూ ఆశిస్తూ ఉంటుంది, ఏ పాపము ఎరుగనిది. ఇటువంటి ఈమెను ఆ చోట ఈ చోట వినిపించే మాటల కారణంగా చంపబోవడం న్యాయమేనా? కోపం మహాపాపం సుమా. పవిత్రమైన భోజవంశంలో జన్మించిన వాడవు, పుణ్యమూర్తివి, భోజవంశీయులకందరికీ నాయకుడవు. ఇటువంటి నీవు ప్రియమైన సోదరిని సంహరించడం ధర్మమా? అయ్యో, ఇది నీ ప్రతిష్టకు భంగకరం కాదా? ఆలోచించి చూడు.
జన్మమెత్తిన వారికి ఆ శరీరంతో పాటే మృత్యువు కూడా పుట్టి ఉంటుంది. నేడో రేపో నూరేళ్లకైనా మృత్యువు తప్పదు. మరణించడం అంటే శరీరం పంచమహాభూతాలలో కలిసిపోవడమే. ఆకుపురుగును చూడు, శరీరం ముందు భాగం ఎత్తి మరో చోట పెట్టి వెనక భాగం ఎత్తి ముందుకు లాక్కుంటుంది కదా. అలాగే శరీరం ధరించిన జీవుడు తన కర్మను అనుసరించి మరొక దేహం ఏర్పాటు చేసుకుని మరొక దేహం ఏర్పాటు చేసుకుని మరీ ఉన్న శరీరం విడిచిపెడతాడు. మనకు మెలకువగా ఉన్నప్పుడు మానవుడు చూసినవి, విన్నవి, ఆలోచించినవి అయిన పనులు కలలో చక్కగా కనపడినట్లు శరీరం విడువగానే కర్మవాసనలన్నీ ఆ జీవి వెంట వస్తాయి. తన పూర్వకర్మలను అనుసరించి మనస్సు అనేక వికారాలు చెందుతూ ఇంద్రియాలనే మార్గాల వెంట వేగంగా చరిస్తూ ఉంటుంది. ఎన్ని శరీరాలు ధరించినా తన కర్మలు మాత్రం ఎక్కడికి పోవు. జలఘటాదులందు చంద్రసూర్యాదులు కానబడుచు గాలిగదలు భంగివి. జలఘటాదులందు చంద్రసూర్యాదులు గానబడుచు గాలి కదలు భంగిన్ ఆత్మకర్మ నిర్మితాంగంబులను ప్రాణిగదులుచుండు రాగకలితుడగుచూ. చంద్రబింబం, సూర్యబింబం మొదలైనవి నీటి కుండలు మొదలైన వానిలో ప్రతిఫలిస్తూ గాలికి కదులుతూ ఉంటాయి. జలఘటాదులందు చంద్ర సూర్యాదులు కానబడుచు గాలి కదలు భంగి. అట్లానే ప్రాణి తన కర్మల చేత నిర్మించుకున్న శరీరాలలో ఆసక్తి చెంది సంచలిస్తూ ఉంటాడు. కర్మములు మేలునిచ్చును కర్మంబులు కీడునిచ్చు కర్తలు తనుకు కర్మములు బ్రహ్మకైనను కర్మగుడై పరుల తడవగానేమిటికిన్. మంచిగాని చెడుగాని ఎవరికైనా తాను చేసుకున్న కర్మల ఫలితంగానే వస్తుంది. బ్రహ్మంత వాడికైనా తన కర్మలే తన అనుభవానికి కర్తలు. కర్మను అనుసరించి ప్రవర్తిస్తూ ఇతరులలో దోషాలు వెదగడం ఎందుకు? కనుక ఇతరులను బాధించడం మంచిది కాదు. తన సౌఖ్యం కోసం ఇతరులను బాధిస్తే ఊరికే పోతుందా? దానికి ఫలితం తర్వాతనైనా పొందక తప్పుతుందా? కంసరాజేంద్ర, ఈమె నీకు వరసకే చెల్లెలు గాని పుత్రిక వంటిదయ్యా, ఉత్తమురాలు, గౌరవించదగిన ప్రవర్తన గలది, అసలే భయస్థురాలు, అందులో పిన్న వయస్సుది, కొత్త పెళ్లి కూతురు, చక్కటి లక్ష్మీ కళలతో విలసిల్లుతున్నది, భయంతో లోలోన వణకిపోతున్నది. కరుణామయా, ఇదిగో నీకు చేతులెత్తి మొక్కుతున్నాను, ఈమెను రక్షించు అని వసుదేవుడు వేడుకుంటున్నాడు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.